సహాయ నిరాకరణ చేస్తుంది ప్రభుత్వం.
హుహు.
ఇది అన్డెమోక్రటిక్, ప్రజాస్వామ్య విరుద్ధమైనటువంటి వ్యవహారం.
అవును. హ్మ్. హ్మ్.
ప్రజాస్వామ్యంలో ప్రతి రాజకీయ పార్టీకి సంబంధించి ఆ అవకాశం ఇవ్వాలి.
హ్మ్. అవును.
అయితే ఇక్కడ దాంట్లో కుట్రకోణం ఉందా లేదా అన్నది వాళ్ళు నిరూపించుకోవాలి.
హ్మ్. హ్మ్. ఇదే టైంలో అసలు విషయం పక్కకెళ్ళిపోయిందా? రైతుల గురించి ఆయన ఏం మాట్లాడారు ఏంటనేది, మిర్చి ధర గురించి లేదంటే ఈ టమాటా రైతుల గురించి ప్రభుత్వం సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంటుందా రేపొద్దున?
లేదా అదే ఆల్రెడీ వీళ్ళకి తెలుసు. అక్కడ అతను మాట్లాడినా మాట్లాడపోయిన తర్వాతనైనా మీడియా ముందు మాట్లాడతాడు, వస్తుంది.
హ్మ్. హ్మ్.
ఇదేం సోషల్ మీడియా యుగం, నోర్లు కట్టేసే రోజులు కాదు. ఇక్కడ ఏం చేస్తారు నాకు తెలిసి ఈ పూట నుంచి మళ్ళీ మీమ్స్ వేస్తారు అతని మీదన.
అవును. హ్మ్. హ్మ్.
భయపడిపోయాడు, పొట్టోడు నోరిసిపోయాడు, అట్లట్లాగని చెప్పేసి వేస్తారు.
హ్మ్.
రేపు పొద్దున్న నెగిటివ్ స్టోరీలు రాస్తారు, పర్మిషన్ కూడా తీసుకుని అహంకారంతో ప్రవర్తిస్తున్నాడు, లేకపోతే కనుక ఎన్నికల సంఘం సీరియస్ అయింది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు jagan మిర్చి యార్డుకి వెళ్తున్నాము రేపు అని చెప్పాక నిన్న కదా చంద్రబాబు గారు సమీక్షించింది.
హ్మ్.
మిర్చి పనులు ఎప్పటి నుంచి బిగినైనాయి?
అవును. హ్మ్. హ్మ్.
దాదాపుగా నెల రోజుల నుంచి జరుగుతున్నాయి మిర్చి అమ్మకాలు.
అవును.
మరి నిన్న సమీక్షించడం ఏంటి అంటే అక్కడ గుర్తించినట్టే కదా jagan వెళ్తే ఇంపాక్ట్ ఉంటుంది అనేది.
అవును. అవును. హ్మ్. ఇవాళ వెళ్తున్నాడు కాబట్టి.
రెండోది, ఆ సమీక్షించింది ఎవరితో?
అది ఒక రోజు ముందు. హ్మ్. హ్మ్.
పేపర్లో వార్త వచ్చింది, వాట్సాప్లో ఒక మెసేజ్ వస్తుంది, ఆయన సమీక్షించారంది.
అంతే. అవును.
ఎవరితో సమీక్షిస్తారు నాకు అర్థం కాల.
హ్మ్.
ఇప్పుడు ధరల స్థిరీకరణ ఇది పెడతాం, ధరలు ఏవైతే పడిపోతున్నాయో ఆ రైతులకు సంబంధించిన వస్తువులు మేము దాంట్లో ఇంటర్వెన్షన్ అంటారు. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు టమోటా రేటు 3 రూపాయలు 4 రూపాయలు రైతుల దగ్గర పోతుంది అనుకోండి, మనం ప్రభుత్వం వచ్చి 6 రూపాయలకు 7 రూపాయలకు కొండ బిగించేస్తుంది.
హ్మ్.
చెయ్యగానే అప్పుడు ఆటోమేటిక్గా 8 రూపాయలకు 9 రూపాయలకు ఇంకోటి కొంటాడు. దాన్నే మార్కెట్ ఇంటర్వెన్షన్ అంటారు.
అవును.
ఈ మార్కెట్ ఇంటర్వెన్షన్ అన్నటువంటిది చెయ్యాలి కదా నువ్వు.
హ్మ్.
టమోటాకి చేశారా, కందికి చేశారా, ఇప్పుడు మిర్చికి చేస్తున్నారా?
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
రేటు ఏ